మన టాలీవుడ్కి పాన్ ఇండియా రేంజ్ తీసుకొచ్చిన బాహుబలి సినిమా గురించి ఎన్నో ఆసక్తికరమైన కథలు ఉన్నాయి. వాటిల్లో ఒకటి శివగామి పాత్ర. మొదట రమ్యకృష్ణ కాదు, మరొక లెజెండరీ హీరోయిన్ రాజమౌళి అనుకున్నారన్న విషయం చాలా మందికి తెలిసింది. బాహుబలి, బాహుబలి 2 సినిమాలు కేవలం తెలుగులో మాత్రమే కాదు, భారత సినిమా రేంజ్నే మార్చేశాయి. ప్రభాస్ ఒక్కసారిగా దేశవ్యాప్తంగా స్టార్ హీరోగా మారాడు. కథలో ప్రతి పాత్రకి ప్రాధాన్యత ఉన్నా ముఖ్యంగా శివగామి పాత్రలో రమ్యకృష్ణ చూపిన నటన ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయింది. కానీ శివగామి క్యారెక్టర్ అసలు శ్రీదేవి కోసం ప్లాన్ చేశారని రాజమౌళి కొన్ని ఇంటర్వ్యూల్లో చెప్పారు. శ్రీదేవి పెద్ద రెమ్యూనరేషన్తో పాటు హోటల్లో ఫ్లోర్ మొత్తం కావాలని డిమాండ్ చేసిందట. అందుకే చివరికి ఆమెను తీసుకోలేకపోయారని చెప్పారు. అయితే ఇటీవల శ్రీదేవి భర్త బోనీ కపూర్ ఈ విషయంపై నోరు విప్పారు. శివగామి క్యారెక్టర్ కోసం రాజమౌళి నిజంగా మా ఇంటికి వచ్చి కథ చెప్పారు. శ్రీదేవి కూడా ఆసక్తిగా విన్నది. కానీ నిర్మాతలు ఇచ్చిన ఆఫర్ చాలా తక్కువ. అప్పట్లో ఆమె ఇంగ్లీష్ వింగ్లీష్కి ఎక్కువ తీసుకుంది. కానీ బాహుబలి టీం ఇచ్చింది దానికంటే తక్కువే. హోటల్లో ఫ్లోర్ అడిగిన విషయం నిజమే, కానీ అది కంఫర్ట్ కోసం మాత్రమే. పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి వాళ్లతో ఎక్కువ సమయం గడపాలనే ఉద్దేశం. కానీ నిర్మాతలు ఈ విషయాన్ని తారుమారు చేసి రాజమౌళికి చెప్పారు. ఫలితంగా శ్రీదేవిపై తప్పుడు అభిప్రాయం కలిగిందని బోనీ కపూర్ క్లారిఫై చేశారు. ఈ రూమర్స్తో శ్రీదేవి అప్పట్లో చాలా బాధపడిందట. నేను 50 ఏళ్లుగా 300 సినిమాలు చేశాం. ఎప్పుడు ప్రొడ్యూసర్లను అనవసరమైన డిమాండ్స్ అడగలేదు. అలాంటివి చేస్తే ఈ స్థాయికి రాలేను అని ఆమె చెప్పిన విషయం అప్పట్లో హైలైట్ అయ్యింది. ఇప్పుడు బోనీ కపూర్ మళ్ళీ ఈ విషయాన్ని బయటపెట్టడంతో శివగామి పాత్ర వెనుక నిజమైన కథ మళ్ళీ చర్చనీయాంశమైంది. నిజంగా శ్రీదేవిని తప్పుగా అర్థం చేసుకున్నామా, లేక దీనికి నిర్మాతలే కారణమా? మరి నిర్మాతల్లో ఒక్కలైన శోభు యార్లగడ్డ ఈ విషయంపై ఎలా స్పందిస్తారో చూడాలి.